ఇకపోతే జమిలీకి జై, కేంద్రానికి కోవింద్ కమిటీ సిఫార్సు, కమిటీ సూచనలు. జమిలి ఎన్నికలకు రెండంచెల విధానాన్ని పాటించాలి. తొలుత లోక్సభ, రాష్ట్రాల శాసనసభకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలి. 100 రోజుల తర్వాత మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలి. ఇందుకోసం రాజ్యాంగంలో కనీసం 5 ఆర్టికల్స్ని సవరించాలి. ఆర్టికల్ 83 పార్లమెంట్ కాల వ్యవధి, ఆర్టికల్ 172 అసెంబ్లీల గడువు, ఈ రెండింటిని సవరించాలి. ఎందుకనంటే ఇవి పార్లమెంట్ కాల వ్యవధికి సంబంధించిన విషయంలో 5 సంవత్సరాలకు సంబంధించిన విషయంలో కంపల్సరీ 5 సంవత్సరాలు ఉండాలని చెప్పేసి ఉన్నది. మరి జమిలీ ఎన్నికలు పోతే ఆ పార్లమెంట్ కాల వ్యవధిని మార్చాల్సి ఉంటుంది. దాంతోపాటు అసెంబ్లీల గడువును, ఎందుకనంటే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగి నెల 2 నెలలు 3 నెలలు అయిపోయింది. ఈ 3 నెలల సమయం తర్వాత జమిలీ ఎన్నికలు పోయేదంటే మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు పెట్టాలంటే ఈ 3 నెలల సమయం ఏదైతే ఉందో ఈ 3 నెలల ప్రభుత్వాన్ని కూలదోసి మేము ఎలక్షన్స్కి పోతామని చెప్పేసి చెబితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కాబట్టి రాజ్యాంగాన్ని మారిస్తే, రాజ్యాంగంలోని ఆర్టికల్ 172 మారిస్తే ఇక దానికి అడ్డు చెప్పే అవసరం ఉండదు. ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి ఆర్టికల్ 172 ద్వారా కోర్టుకు పోయినా కూడా ఆ ఎన్నికలు ఆగే అటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ఆర్టికల్ని తీసేసేదంటే కొత్త ఆర్టికల్ పెట్టేసి పెడితే తప్పకుండా ఆ అసెంబ్లీ గడువు ఏదైతుందో అసెంబ్లీ గడువు ఈరోజు కర్ణాటక ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాలను తీసిపడేసి మళ్ళీ జమిలీ ఎన్నికలను చెప్పేసి దేశవ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలను ఒకసారి పెడితే ఆ అసెంబ్లీ ఎన్నికలలో తప్పకుండా మేమే గెలుస్తామని చెప్పేసి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇకపోతే ఇందుకు రాష్ట్రాల ఆమోదం అవసరం లేదు. మున్సిపాలిటీ పంచాయతీలకు ఏకకాల ఎన్నికల కోసం ఆర్టికల్ 324A, ఓటర్ల జాబితా గుర్తింపు కార్డుల కోసం ఆర్టికల్ 325ను సవరించాలి. ఇందుకు రాష్ట్రాల ఆమోదం తప్పనిసరి. ఏకకాల ఎన్నికల నిర్వహణకు చట్టబద్ధత కలిగిన విధానాన్ని కేంద్రం అభివృద్ధి చేసుకోవాలి. ఒకవేళ లోక్సభలో హంగు వస్తే లేదా అవిశ్వాస తీర్మానం వస్తే కొత్త సభను ఏర్పాటు చేయాలి. అయితే 5 ఏళ్లలో మిగిలిన కాలం మాత్రమే కొత్త సభ పనిచేయాలి. అసెంబ్లీ విషయానికి వస్తే కొత్తగా ఏర్పడిన లోక్సభ పదవీ కాలం ముగిసే వరకు కొనసాగుతాయి అని చెప్పేసి మరి ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఏం జరుగుతుంది? రేపటి రోజున జమిలీ ఎన్నికలు కనుక వస్తే ఈ జమిలీ ఎన్నికలకు కేంద్రం సిఫార్సు అని కేంద్రం మరి కోవింద్ గారితో కూర్చున్నటువంటి ఒక కమిటీని ఏర్పాటేసింది. ఆ కమిటీ ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, జమిలీ ఎన్నికలు పెట్టచ్చు అని చెప్పేసి. ఈరోజు కోవింద్ గారి ఆధ్వర్యంలో కమిటీ ఆల్రెడీ డ్రాఫ్టింగ్ కమిటీ మొత్తానికి సంబంధించిన విషయంలో కోవింద్ గారిని ఎందుకు పెట్టారు అని అంటే, కోవింద్ అనే వ్యక్తిని ఈరోజు పెడితే ఆయన ఒక దళిత రాష్ట్రపతిగా ఉన్నటువంటి వ్యక్తిని కనుక పెడితే మరి రేపటి రోజున ఎవరన్నా ఆ విషయాన్ని విమర్శించి కోవింద్ని కనుక విమర్శిస్తే నువ్వు దళితుడైనటువంటి ఒక నాయకుని విమర్శిస్తావు అని చెప్పేసి మళ్ళీ బీజేపీ వాళ్ళే తిరిగి మళ్ళీ తిట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు కేవలం ఈయన పేరును ముందు పెట్టి ఈరోజు జమిలి ఎన్నికలకు సంబంధించిన విషయంలో బీజేపీ ముందుగానే పూర్తిగా ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకున్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జమిలి ఎన్నికలకు పోవాల్సిందే. ఆ జమిలి ఎన్నికలకు కనుక మనం పోతే ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఆ డ్రాఫ్ట్ ఎట్లా ఉండాలని చెప్పేసి మొత్తం వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్న తర్వాత జమిలి ఎన్నికలకు పోవడానికి ప్లాన్ వేసుకుని ఈరోజు కోవింద్ గారితో కమిటీ వేసారు, ఆయనతో రిపోర్ట్ ఇప్పించారు. ఇప్పుడు ఏమంటారు, కోవింద్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మనం జమిలి ఎన్నికలకు పోదాం, కోవింద్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మనం జమిలి ఎన్నికలు పోదాం అంటారు. మరి ఈ జమిలి ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఏమైంది, ఏమొచ్చింది? జమిలి ఎన్నికలు తప్పకుండా జరగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఒక్కో అసెంబ్లీ సమావేశానికి అంటే ఒక్కొక్క అసెంబ్లీ ఏవైతే ఉందో ఈరోజు తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఇవన్నీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటే ఆ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా తప్పకుండా కేంద్రంలో కూడా రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి. మీరు ఒకేసారి ఎన్నికలు పెట్టి ఆ ఎన్నికల మీద మీకు నచ్చిన అధికారులను పెట్టుకొని మీకు నచ్చినట్టుగా వ్యవహరించి ఒక్కసారి మీరు దేశవ్యాప్తంగా ఎన్నికలు పెట్టి ఆ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వచ్చి అసెంబ్లీ పార్లమెంటు స్థానాలన్నింటినీ కనుక గెలుచుకుంటే తప్పకుండా రాజ్యాంగాన్ని తీసేసి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ మొత్తాన్ని తీసేసి మనం మనకు నచ్చిన రాజ్యాన్ని ఏలుకోవచ్చు. అవసరమైతే రానున్న రోజుల్లో రాజరిక పాలన తీసుకొచ్చుకుందాం. నరేంద్ర మోడీ రాజు అవుతాడు, అమిత్ షా రాజు అవుతాడు, లేదంటే యోగి ఆదిత్యనాథ్ లాంటి నాయకులు తీసుకొచ్చుకుని రాజుని చేస్తారు. ఇక వాళ్ళు చెప్పిందే వేదం. అవసరమైతే అట్లా ఒకసారి పెట్టుకున్న తర్వాత మళ్ళా పార్లమెంట్ సమావేశాలు పెట్టి ఈ ఎన్నికలద్దు ఏమద్దు బై, బీజేపీ ఎవరు నిలబెడితే కావాలే ప్రధానమంత్రి, బీజేపీ ఎవరు నిలబెడితే వాళ్ళే ప్రెసిడెంటు అని చెప్పేసి ఆఖరికి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని మొత్తానికి తీసేసి రాజరిక పాలన తీసుకొస్తారు. అది తప్పకుండా రానున్న రోజు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ జమిలీ ఎన్నికలకు పోవాలనే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఒకటేసారి పెట్టి ఈవీఎం ట్యాపరింగ్ చేస్తే మొత్తం సీట్లన్నీ వాళ్ళు అనుకున్న 400 నుండి 450 సీట్ల వరకు బీజేపీ గెలుచుకుంటుంది. ఈరోజు మీరు నిజంగానే జమిలీ ఎన్నికలు పోవాలంటే బ్యాలెట్ పేపర్ పెట్టండి. బ్యాలెట్ పేపర్లు పెట్టి బ్యాలెట్ పేపర్ల మీద ఓటింగ్ సంబంధించిన విషయంలో మీరు ముందుకు పోండి. అప్పుడు ప్రజల్లో మేము ఉన్నటువంటి వ్యతిరేకత ఏందనేది అర్థమవుతుంది. ఈరోజు ఈవీఎం మిషన్లను అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం తన స్వార్థం కోసం తీసుకొచ్చినటువంటి ఈవీఎం మిషన్లని ఈరోజు బీజేపీ ప్రభుత్వం అత్యంత దారుణంగా వాడుకుంటుంది. ఆ ఈవీఎం మిషన్ ట్యాపరింగ్ చేసి మొత్తం మీరు ఎవరికి ఓటేసినా కూడా బీజేపీకి ఓటు పడే విధంగా ఈరోజు ఈవీఎం మిషన్ తయారు చేస్తున్నాడు. ఇది సుప్రీంకోర్టు వేదికగా మాట్లాడుకున్నటువంటి అంశం. చాలామంది దాన్ని నిరూపించారు కూడా. ఈవీఎం మిషన్ ట్యాపింగ్ చేయొచ్చా చేయరాదా అనే విషయం క్లియర్గా నిరూపించరు. మనం యూట్యూబ్లో కొట్టినా కూడా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఎన్నోసార్లు ఈవీఎం మిషన్లకు సంబంధించిన విషయంలో ప్రజా సంఘాలు ధర్నాలు రాస్తారోకోలు చేసి ఈవీఎంలను బ్యాన్ చేయాలని చెప్పేసి బామ్సేఫ్ లాంటి సంస్థలు నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నాయి.
మరి అయినా కూడా ఎందుకు ఈవీఎం మిషన్ అని పక్కకు పెట్టట్లేదు అని అంటే, ఈవీఎం మిషన్ పక్కకు జరిగితే ఈ కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు ఆడేటువంటి డ్రామాలు మొత్తం తేటతెల్లమవుతాయి. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలకు మళ్ళా తప్పకుండా ఊపు వస్తుంది. ప్రాంతీయ పార్టీలు ఏకమైతే థర్డ్ ఫ్రంట్ వస్తుంది. థర్డ్ ఫ్రంట్ వచ్చింటే కాంగ్రెస్ బీజేపీ అధికారాన్ని కోల్పోయేదంటే మళ్ళీ కమ్యూనిస్టులో లేదంటే అంబేద్కరిస్టులో ఇంకెవరో ఇంకెవరో అధికారంలోకి వచ్చి కూర్చుంటే మనం కట్టుకున్నటువంటి కోట గూడలు మొత్తం కూలిపోతాయని చెప్పేసి భయంతో ఇది జమిలీ ఎన్నికలకైనా కాంగ్రెస్ ప్రభుత్వం సై అనేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈరోజు మనం మన రాజకీయాలకు సంబంధించిన విషయంలో మనల్ని ఏలుతున్నవాడు ఏం కుట్రలు చేస్తున్నాడో అర్థం కాకుండా మళ్ళా వాడిని గెలిపించేదంటే రానున్న రోజుల్లో ప్రజాస్వామ్యం అంటే మీకున్న హక్కులు కూడా పోతాయి. చాలామంది రిజర్వేషన్ తీసేస్తారు కావచ్చు అనుకుంటారు, కానీ రిజర్వేషన్లు పోవు. మాట్లాడే స్వేచ్ఛ పోతుంది, బతికే స్వేచ్ఛ పోతుంది. నువ్వు ఉపాధికి ఉద్యోగం కోసం ధర్నాలు చేసేటువంటి పరిస్థితి ఉండదు. మీరు ఏదో ఒక పని చేసుకుని కులం పని చేసుకుని బతకాలి తప్ప ఉద్యోగాల కోసం రోడ్ల మీదకి రావద్దు. చదువుకుంటే స్కాలర్షిప్లు కావాలని చెప్పేసి గొడవలు చేయొద్దు. మాకు ఫ్రీగా కరెంట్ కావాలి, మాకు ఫ్రీగా బస్సు కావాలి, మాకు ఫ్రీగా బువ్వ కావాలి, మాకు ఫ్రీగా రేషన్ కార్డులు కావాలి, మాకు ఇండ్లు కావాలి అని చెప్పేసి దేనికోసం కూడా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించే అధికారం మీకు ఉండదు. కాబట్టి ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రపతికి కోవింద్ కమిటీ నివేదిక సమర్పించింది. మొత్తం 18,629 పేజీలు ఉంది. 47 పార్టీల నుంచి అందిన అభిప్రాయాలు కూడా అందులో ఉన్నాయి. వీటిలో 32 పార్టీలు జమిలీ ఎన్నికలకు మద్దతు తెలిపితే 21,558 మంది నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. వీరిలో 80% మంది ఏకకాల ఎన్నికలకు అంగీకారం తెలిపారు. మరి 47 పార్టీల నుంచి అభిప్రాయాలను సేకరిస్తే 32 పార్టీలు మాత్రమే దానికి ఆమోదం తెలిపినాయి. మిగతా 15 పార్టీలు జమిలీ ఎన్నికలకు నో చెప్పినాయి. దాదాపుగా మీరు చేసినటువంటి సర్వేలో 60% మాత్రమే, సర్వేలో అంటే 60% 65% మాత్రమే ఈరోజు ఓకే అన్నారు. మిగతా 35% మంది జనాభా మాకు జమిలీ ఎన్నికలు వద్దు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆ 35% పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలు ఈరోజు జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాయా లేదా? ఈరోజు సిఏఏని మొన్ననే సిఏఏని తీసుకొచ్చి ఆ సిఏఏ అమలు చేస్తున్నాం దేశంలో అని చెప్పేసి చెప్పిన తర్వాత సిఏఏ గురించి దేశంలో ఎక్కడ కూడా మాట్లాడుకోకుండా ఈరోజు జమిలీ ఎన్నికలను అంటే ఆ టాపిక్ని తీసుకొచ్చి మనం ముందర పెట్టి అందరం జమిలీ ఎన్నికల గురించి మాట్లాడుకున్న విధంగా చేస్తున్నారు. వెనకాల మాత్రం సిఏఏ సిటిజన్షిప్కు సంబంధించిన అమెండ్మెంట్ బిల్లుని ఈరోజు అమలు చేసారని ప్రయత్నం చేస్తున్నారు. మరి దేశంలో డిఎన్ఏకి సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ డిఎన్ఏ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే మీరు సిఏఏని అమలు చేయాలని చెప్పేసి నిన్న స్టాలిన్ మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో వాటిని ఆధారంగా చేసుకుని ఎస్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతీయులే, ఈ భారతీయులకు మీరు డిఎన్ఏ సర్టిఫికేట్ ఏ విధంగా ఇస్తారు అనే విషయాన్ని చెప్పి మీరు ఆ సర్టిఫికేట్ని సిఏఏకి సంబంధించిన విషయంలో అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మా తాతలు మా తండ్రులు చదువుకోలేదు, వాళ్ళు చదువుకున్నట్టు వాళ్ళకు భూములు కానీ లేవు, ఏం లేవు, అసలు వాళ్ళు ఇక్కడ పుట్టినట్టే ఆధారాలు లేవు. మరి వాళ్ళకి సంబంధించిన విషయంలో నేనే ఇక్కడ పుట్టినా అని చెప్పేసి నేను సర్టిఫికేట్ తీసుకొస్తే సరిపోతుందా? మా తాతలు కూడా తీసుకురావన్నా?
ఇప్పటికీ చాలామందికి ఆధార్ కార్డులు కూడా లేవు. ఆ విషయం కూడా దేశంలో కేంద్రం ఇచ్చిన రిపోర్టుల ప్రకారం ఆధార్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళందరికీ మీరు ఎట్లా సర్టిఫికేట్ ఇస్తారు, ఏం చేస్తారు? జమిలీ ఎన్నికలకు సంబంధించిన విషయాన్ని తెర మీద తీసుకొచ్చి సిఏఏని ప్రజలు మాట్లాడకుండా చేయాల్సిన కుట్ర కూడా బీజేపీ చేస్తూ ఉంది. మరి జమిలీ ఎన్నికలు ఈరోజు అవసరం లేదు. ఎందుకనంటే జమిలీ ఎన్నికలు జరగకుండా ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో సమానంగా ఎప్పుడు పడితే అప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉంటే వాటి ప్రభావం అనేది మారుతూ ఉంటుంది. అన్నీ ఒకేసారి పెడితే అందరు బీజేపీకి ఎత్తారా భయ్, నేను కూడా బీజేపీకి ఎత్తా, అందరు కాంగ్రెస్కి వేస్తున్నాను నేను కూడా కాంగ్రెస్కి వేస్తా అనే నోటి మాట ద్వారా ఈరోజు కాంగ్రెస్ బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జమిలీ ఎన్నికలకు పోతే మాత్రం తప్పకుండా దేశ ప్రజలందరూ కూడా మీ హక్కుల్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది.